నమస్తే అండి. ప్రస్తుత ఏపీ రాజకీయాలు చూస్తుంటే ఒకరిపైన ఒకరు దుమ్మెత్తి పోసుకోవటం ఇట్లాగా ఇప్పుడు కూటమి సర్కారు ఏర్పడి సంవత్సరం కాబడుతుంది. ఎన్నికల సమయంలో సూపర్ సిక్స్ సంక్షేమ పథకాలు ఇస్తామన్నటువంటి హామీ, అలాగే ప్రజలు కూడా భారీ మెజారిటీని ఇచ్చారు, గెలిపించారు. అయితే ఈ సంవత్సరం మొత్తం కూడా సంక్షేమ పథకాల కంటే జగన్మోహన్ రెడ్డిని బద్నాం చేసే దిశగానే ఎక్కువగా ఉంది అనేటటువంటి విధంగా నానుడి ఉంది. మరి ఇంకా ఈ నాలుగు సంవత్సరాలు పరిపాలనలో కూడా జగన్మోహన్ రెడ్డిని ఇలాగ నిందిస్తూ పోతూ ఉండి కాలం గడిపేయొచ్చు అనుకుంటున్నారా ప్రభుత్వము? సంక్షేమ పథకాలను అరకొరగా చేసి ఇలా చేస్తారా అనేటటువంటి విధంగా కూడా కొందరు భావిస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు ఈ ఏపీ రాజకీయ ప్రస్తుత పరిస్థితి చూస్తుంటే మా ఇంటికి వస్తే ఏం తెస్తావు, మీ ఇంటికి వస్తే ఏమిస్తావు అన్న చందంగా ఉంది. ఎటు చూసినా మాకే లాభం కావాలి అనేటటువంటి విధంగా ఒక ప్రభుత్వ ఖజానాన్ని ప్రైవేట్ వ్యక్తులకు యాక్సెస్ ఇవ్వటం ఏంటి? ప్రభుత్వ ఖజానా నుంచి ప్రైవేటు వ్యక్తులు డ్రా చేసుకోవటం ఏంటి? ప్రభుత్వ ఆస్తులు ప్రైవేటు వ్యక్తులకు తాకట్టు ఎలా పెడతారు? అసలు ప్రభుత్వం ఇవ్వకపోతే ప్రభుత్వ ఖజానా నుండి డబ్బు ఎలా తీసుకోగలరు అని ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్ చేశారు రాత్రి. ట్వీట్ చేసి ఇది రాజ్యాంగ ఉల్లంఘన కాదా అని అంటూ, ఇంకా ఏపీ హైకోర్టులో కేసు విచారణలో ఉండగా మళ్ళీ ఈ నెల ఇరవై నాలుగవ తేదీన ఏపీఎండిసి కింద కింద ఉండేటటువంటి మైన్స్ని తాకట్టు పెట్టేందుకు టెండర్స్కి టెండర్స్ని ఎందుకు పిలుస్తున్నారు, అసలు ఏం జరుగుతోంది, ఇంత దారుణమా అనే విధంగా ఆయన ట్వీట్ పెట్టడం జరిగింది. అలాగే వినేవారు లేరు, పట్టించుకునేవారు ఎవరైనా లేరా, మేధావులు ఉన్నారు, ఇట్లాంటి వాళ్ళు ఎవరు నోరు మెదపటం లేదు. జగన్ ఐదేళ్లలో చేసినటువంటి అప్పులు ఈ సర్కారు వచ్చాక మొదటి సంవత్సరంలోనే దానికి సగం అప్పు చేసిందని ఇప్పుడు అనుకుంటున్నటువంటి పరిస్థితి. మరి దీని గురించి మాట్లాడేవారు ఎవరు? అసలు ఈ డబ్బుతో ఏం చేస్తున్నారు? సంక్షేమ పథకాలు ఏమైనా అమలు పరుస్తున్నారా? ఆ డబ్బు దానిలో పెడుతున్నారా అని అంటే అది కూడా పెద్దగా కనిపించినటువంటి పరిస్థితి. మరి అట్లాంటప్పుడు తల్లికి వందనం అనేది మొన్న వేసినటువంటి పరిస్థితి, అట్లాగే ఇంకా కా ఇంకా రాబోయేవి ఇంకా చాలా ఉన్నాయి అనేటటువంటి విధంగా ప్రజలు భావిస్తున్నారు. అయితే ఈ డబ్బు ఏం చేశారు? ఒక సంవత్సరంలోనే ఇంత అప్పు. మరి జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లలో చేసిన అప్పులో సగం చేశారంటే ఏమనుకోవాలి? మరి సంపద సృష్టి ఎక్కడ అని అనుకుంటున్నారు. కానీ ఇదంతా అడిగేవాళ్ళు లేరా? మేధావులు ఏమయ్యారు? వివిధ పార్టీలు ఏమయ్యాయి? ఏంటి ఇదంతా అని అనుకుంటున్నట్టుంది.
మరలా జగన్ గారు ట్వీట్ చేశారు ఇంకోటి ఏంటి, another breach of the concentration by the A P government, మళ్ళీ రాజ్యాంగ ఉల్లంఘన చేస్తున్నారు అని అంటే కేంద్రం నుంచి కూడా ఏ వ్యవస్థలు అడిగే వ్యవస్థలు లేవు, కేంద్రం నుంచి అడిగే వాళ్ళు లేరు, రాష్ట్ర వ్యవస్థలు కూడా అడిగేటటువంటి వ్యవస్థలు లేరు. ఏంటి ఇదంతా? ఈ వ్యవస్థ ఎలా ఉంది? అసలు ప్రభుత్వ ఖజానా నుండి డబ్బు డ్రా చేసుకోవాలంటే శాసనసభ ఆమోదం కావాలి, ప్రైవేట్ వ్యక్తి డబ్బు డబ్బు డ్రా చేయాలంటే. అయితే ఈ ఆమోదం కూడా లేకుండానే ప్రభుత్వ ఖజానా నుండి ఖజానా నుండి ప్రైవేట్ వ్యక్తులు డబ్బు తీసుకుపోతారంటే మరి ఏమనుకోవాలి? పట్టించుకున్నది ఎవరు? అడిగేది ఎవరు? ఆ వ్యవస్థ ఎక్కడ ఉంది? కోర్టులో విచారణ జరుగుతుంది కూడా ఇంకా దీనిపైన. మరి ఇలా జరుగుతుంటే ఏమనుకోవాలి అన్నటువంటి విధంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ట్వీట్ చేసినటువంటి పరిస్థితి. నమస్తే.